ఉదయం నుంచి ఆసక్తిగా ఎదురు చూస్తున్న కౌంటింగ్ ఫలితాలు రసవత్తరంగా మారుతున్నాయి. రాష్ట్రం మొత్తం మీద కూటమికి పట్టం కడుతున్నారు ప్రజలు. Tirupati శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం నుంచి మా బ్యూరో చీఫ్ రాజీవ్ శర్మ మరిన్ని వివరాలు తెలియజేస్తారు. చెప్పండి రాజీవ్ శర్మ, ఫలితాలు ఊహించని విధంగా వెలువడుతున్నాయి, మరి అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
సార్వత్రిక ఎన్నికలు 2024 ఫలితాల కౌంటింగ్ వెలువడే దశ ముగింపు దశకు చేరుకుంటోంది. ఉదయం 8 గంటల నుండి Tirupati శ్రీ పద్మావతి మహిళా ఉదయం 8 గంటల నుండి శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీలో కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతూనే ఉంది. మొదట పోస్టల్ బ్యాలెట్లు, ఆ తర్వాత ఈవీఎంల కౌంటింగ్ ప్రక్రియను అధికారులు పకడ్బందీగా చేపట్టారు. ఈ క్రమంలో జరిగినటువంటి కౌంటింగ్ విధానాన్ని బట్టి కనుక పరిశీలిస్తే టోటల్గా వారు వన్ సైడ్ అయినట్లుగా తెలుస్తోంది. మొత్తంగా విజయం టీడీపీకి గంపగుత్తగా అందించినట్లుగా ప్రజలు ఇవాళ చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో కొన్ని నియోజకవర్గాల ఫలితాలు కూడా మన దగ్గర ఐఎన్పిఆర్ అధికారులు మనకు తెలియజేశారు. ఆ నివేదికలను ఒకసారి పరిశీలిద్దాం. ముందుగా శ్రీకాళహస్తి నియోజకవర్గానికి సంబంధించి అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ 14వ రౌండ్ లెక్కింపు పూర్తయింది. ఈ క్రమంలో వైసీపీ అభ్యర్థి బియ్యపు మధుసూదన్ రెడ్డి 50,147 ఓట్లు, టీడీపీ అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి 81,395 ఓట్లు వచ్చాయి. 14వ రౌండ్లో టీడీపీ అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి 31,248 ఓట్ల మెజారిటీతో కొనసాగుతూ ఉన్నారు శ్రీకాళహస్తి అసెంబ్లీ నియోజకవర్గంలో 14వ రౌండ్ ముగిసే సమయానికి. అలాగే సూళ్లూరుపేట 13వ రౌండ్ ఫలితాలు కూడా వచ్చాయి. సూళ్లూరుపేట 13వ రౌండ్లో 49,769 ఓట్లతో వైకాపా అభ్యర్థి కిలివేటి సంజీవయ్య, అలాగే 61,807 ఓట్లతో టీడీపీ అభ్యర్థి విజయశ్రీ ఓట్లు సాధించారు. ఈ 13వ రౌండ్ ముగిసే సమయానికి 12,038 ఓట్ల ఆధిక్యంలో టీడీపీ అభ్యర్థి విజయశ్రీ ముందంజలో ఉన్నారు. అలాగే చంద్రగిరి అసెంబ్లీ నియోజకవర్గం 10వ రౌండ్ ఫలితాల విషయానికి వస్తే అందరూ కూడా చంద్రగిరి యొక్క సమస్యాత్మక పోలింగ్ కేంద్రంగా భావిస్తూ పోలీసులందరూ కూడా పకడ్బందీ చర్యలు చేపట్టి పికెటింగ్లు కూడా ఎక్కువగా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. అందరి దృష్టి కూడా ఎక్కువగా చంద్రగిరి నియోజకవర్గం పైన ఉంటుంది. 10వ రౌండ్ ఫలితాల విషయాల దగ్గరకు వచ్చేసరికి 55,791 ఓట్లతో వైకాపా అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, అలాగే 76,151 ఓట్లతో టీడీపీ అభ్యర్థి పులివర్తి నాని ఉన్నారు. 20,360 ఓట్ల ఆధిక్యతతో మెజారిటీతో టీడీపీ అభ్యర్థి పులివర్తి నాని ముందంజలో ఉన్నారు 10వ రౌండ్ ముగిసే సమయానికి. అలాగే శ్రీకాళహస్తి అసెంబ్లీ ఈవీఎం ఓట్ల లెక్కింపు 13వ రౌండ్ వైసీపీ అభ్యర్థి బియ్యపు మధుసూదన్ రెడ్డి 45,870 ఓట్లు, అలాగే టీడీపీ అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి 76,247 ఓట్లు. టీడీపీ అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి 13వ రౌండ్ ముగిసే సమయానికి 30,377 ఓట్ల ఆధిక్యంలో ముందంజలో ఉన్నారు.
అలాగే Tirupati అసెంబ్లీ 8వ రౌండ్ వివరాలు కూడా వెల్లడించారు. 23,365 ఓట్లతో వైసీపీ అభ్యర్థి భూమన అభినయరెడ్డి, అలాగే 49,112 ఓట్లతో టీడీపీ అభ్యర్థి జనసేన పార్టీ అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు, అలాగే 25,747 ఓట్ల ఆధిక్యంలో కూటమి అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు ఉన్నారు. అలాగే 9వ రౌండ్ ఫలితాలు కూడా వచ్చాయి. దాదాపు 29,000 పైచులకు అంటే 30,000 దగ్గర దగ్గర ఓట్లతో ఆధిక్యంతో కూటమి అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు కొనసాగుతున్నట్లుగా మనకు వార్తలు వస్తున్నాయి. అలాగే Satyavedu అసెంబ్లీ 12వ రౌండ్ ఫలితాలు కూడా ఐఎన్పిఆర్ అధికారులు మనకు తెలియజేశారు. టీడీపీ అభ్యర్థి ఆదిమూలం ఇక్కడ Satyavedu అసెంబ్లీ 12వ రౌండ్ ముగిసే సమయానికి 50,895 ఓట్లు, అలాగే నూకతోటి రాజేష్ 51,087 ఓట్లతో ఉన్నారు. కేవలం 192 ఓట్ల ఆధిక్యంలో వైసీపీ అభ్యర్థి నూకతోటి రాజేష్ ఇక్కడ ఆధిపత్యాన్ని కొనసాగిస్తున్నారు. అలాగే సూళ్లూరుపేట 12వ రౌండ్లో 46,107 ఓట్లు వైకాపా అభ్యర్థి కిలివేటి సంజీవయ్యకు, 57,367 ఓట్లు టీడీపీ అభ్యర్థి విజయశ్రీకి వచ్చాయి. 11,260 ఓట్ల ఆధిక్యంలో టీడీపీ అభ్యర్థి విజయశ్రీ కూడా ఉన్నారు. ఇది రౌండ్ల వారీగా ప్రస్తుతం మన దగ్గర ఉన్నటువంటి సమాచారం. ఎప్పటికప్పుడు వచ్చినటువంటి ఫలితాలను అధికారుల ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఈ క్రమంలో కొంతమంది అభ్యర్థులు పోలింగ్ స్టేషన్లను విడిచి వెళ్ళిపోయే ప్రయత్నం కూడా చేశారు. వారు మళ్ళీ తిరిగి వస్తారా లేదంటే అలాగే వెళ్ళిపోతారా, మళ్ళీ మనకు కనబడతారా లేదా అనేటటువంటిది ఒక స్పష్టమైన మెజారిటీ అయితే క్లియర్గా కనబడుతోంది. రాష్ట్రం మొత్తం మీద గంపగుత్తగా ప్రజలు తెలుగుదేశం పార్టీకి మద్దతునిచ్చి ఈసారి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీల కలయిక నిజంగా ఒక పెద్ద మార్పునే తెచ్చిందని చెప్పాలి. వైకాపా అభ్యర్థులకు ఓట్లు వేసినటువంటి తీరు చూస్తే ఏ విధంగా రాబోయే రోజుల్లో వైకాపా తన సత్తా నిలబెట్టుకుంటుందో వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు చిత్తూరు జిల్లాలో ప్రత్యేకించి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సోదరులు మాత్రం ఆధిక్యతను కనబరుస్తున్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, అలాగే తంబళ్లపల్లి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి గారు, వీరిరువురు మాత్రం మెజారిటీతో ముందంజలో ఉన్నారు. మిగిలిన చోట్ల అన్నింటిలో కూడా టీడీపీ అభ్యర్థులు ముందంజలో ఉన్నారు. ఓ రకంగా కూటమి దూసుకుపోతోందనే చెప్పాలి. మరిన్ని తాజా వార్తలతో అప్డేట్ మళ్ళీ అందిస్తాం.
మరిన్ని కౌంటింగ్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు Tirupati శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం నుంచి తెలుసుకుంటూ ఉందాం. చూస్తూనే ఉండండి siti Krishnateja ఛానల్.